నమస్తే తెలంగాణ పేపర్ తీసుకుందాం. రుణమాఫీ కానే కాలే, మాకెప్పుడు చేస్తారు? కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీ మేరకు ఎటువంటి షరతులు లేకుండా 2 లక్షల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ రైతు స్వరాజ్య వేదిక ఆధ్వర్యంలో శనివారం ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం ధనోరా బి సమీపంలోని ప్రధాన రోడ్డుపై బైఠాయించిన రైతులు 2 లక్షల వరకు రుణాలున్న రైతులందరికీ రుణమాఫీ చేశామని ముఖ్యమంత్రి revanth reddy అసెంబ్లీ సాక్షిగా ప్రకటిస్తుండగానే అదే సమయంలో రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ రైతులు ఆందోళనకు దిగడం గమనార్హం. ఇక ఇది చెప్పడం కాదు కానీ స్వయంగా ఒక రైతు, ఇదే వ్యవసాయ శాఖకు సంబంధించిన ఒక కార్పొరేషన్ ఉంది కదా, వ్యవసాయ శాఖ కార్పొరేషన్ ఉంది కదా, వాళ్ళు మీటింగ్ పెట్టుకున్నారు. ఆ మీటింగ్లో ఈ రైతు బాధ చూడరు.
ఇక్కడ ఎంతమంది ఉన్నారు? ఆ రోజు కూడా ఉన్నాం సార్. కానీ నాకు 16 అక్టోబర్ 23 నాడు 2 లక్షలు లోన్ తీసుకున్నా సార్. నాకు లోను 2 లక్షలు మాఫీ అని చెప్పడం ద్వారా నేను ఎవరిని సంప్రదించలే, అడగలేదు. ఆగస్టు 15 నాడు లిస్టులో ఉంది సార్, నా పేరు వేశారు. ఎందుకంటే కొన్ని మిషన్ ఏమైంది కానీ 2 లక్షల పైన తీసుకోవాలని తెలిసింది. అప్పటికి డిసెంబర్ 9 ప్రకటన వరకు 2781 రూపాయలు డ్యూ ఉంది సార్. 17 నాడు నేను బ్యాంకు పోయి, నాది వికాస్ బ్యాంక్, గ్రామీణ వికాస్ బ్యాంక్, నేను పోయి చేస్తే 18,000 మీద ఆ రోజు బిఎం గారు చెప్తాడు 20,000 ఏ అలాగనే ఏ రోజు వస్తుందో నాకు తెలియదు, 20,000 కట్టమన్నాడు. 20,000 కట్టాం సార్. అప్పుడు మా డిఏ గారు చెప్తుండే మీకు ఫస్ట్ ఇస్లాం మీ పేరు వెళ్ళిపోతుంది, లోన్ మాఫీ అవుతుంది అన్నారు. కానీ కాలేదు సార్. ఆ దృష్టిలో కొంచెం మీరు రైతాంగం అందరూ చాలా బాధపడుతున్నాం సార్, ఎంతో ఆందోళన కూడా చెప్తున్నాం సార్. చాలా మంది పీడితున్నారు సార్ కొన్ని మిస్సింగ్ వల్ల. ఎందుకంటే దృష్టి లేని అందరం రైతులు యథార్థంగా మీ కాదు చెప్తున్నాం సార్. మాకు మాఫీ అవ్వాలి అని వారికి కోరుతున్నాం సార్.
ఏంటిది? కన్నీరు పెట్టుకొని రైతు సభలోనే కన్నీరు పెట్టుకొని రైతు సభలో కోదండరెడ్డి, వ్యవసాయ కార్పొరేషన్ చైర్మన్ కోదండరెడ్డి సమక్షంలో జరిగిన కార్యక్రమంలో ఒక రైతు, యాదగిరి అని ఒక రైతు, నాకు 2 లక్షల రుణమాఫీ కాలే సార్, నా మీద దయుంచి దయచేసి నాకు రైతు రుణమాఫీ చేయండి సార్, మీ కాళ్ళు మొక్కుతా సార్ అని కన్నీళ్ళు పెట్టుకున్నాడు.
పండుగ బీఆర్ఎస్ కాలంలో రైతుల జీవితాలు పండుగలాగా సాగినాయి. సంవత్సరం కానే కాలేదు, మళ్ళా వ్యవసాయం దండుగానే కాడికి వచ్చింది. సంవత్సరం కానే కాలేదు, వ్యవసాయం చేయడం దండుగా, వ్యవసాయం చేయలేము అని మళ్ళా కన్నీరు పెట్టుకొని రోడ్లెక్కే పరిస్థితి దాకా వచ్చింది. మిమ్మల్ని రైతు రుణమాఫీ హామీ ఇవ్వమని ఎవడు అడగలే. రైతు బంధు 5,000 వస్తే రైతు భరోసా పేరుతోటి 7,500 వేస్తాము అని మీరు చెప్పిండ్రు. ఈ ప్రజలు అడగలే, ఈ రైతులు అడగలే. కేసీఆర్ కంటే నువ్వు ఎక్కువ ఇస్తావా, ఎక్కువ ఇస్తానంటే మేము ఓట్లు వేస్తాం అని రైతులు అడగలే. కానీ ఆ రైతులకు మీరు ఆశ పెట్టి ఓట్లు దొబ్బేసిండ్రు. రుణమాఫీ ఏకకాలంలో 2 లక్షల రూపాయలు చేసేస్తాం డిసెంబర్ 9వ తారీఖునే అని చెప్పిండ్రు. డిసెంబర్ 9 2023 డిసెంబర్ 9వ తారీఖు పోయి ఈరోజు 2024 డిసెంబర్ 22వ తారీఖు వచ్చింది. సంవత్సరం గడిచింది, రైతు రుణమాఫీ కాలేదు పూర్తి స్థాయిలో, రైతు భరోసా ఇంతవరకు దిక్కు లేదు, రైతు బీమాకి ఇంతవరకు దిక్కు లేదు, రైతు బోనస్కు దిక్కు లేదు, మద్దతు ధరకు దిక్కు లేదు, బోనస్ వేసింది. ఇట్లున్నది. మళ్ళా అసెంబ్లీలో, నిండు అసెంబ్లీలో revanth reddy గారు 2 లక్షల రుణమాఫీ చేసి పడేసినామంటే కేటీఆర్ గారు లేచి నీ కొండారెడ్డిపల్లిలో 2 లక్షల రూపాయల రుణమాఫీ జరిగిందన్న, నీ కోడంగల్లో ఏ గ్రామంలో తీసుకున్నా రుణమాఫీ జరిగిందన్న, లేదు ఈ రాష్ట్రంలో ఏ జిల్లాలో ఏ మండలంలోనైనా ఏ గ్రామంలోనైనా ఒక రైతుకు 2 లక్షల రుణమాఫీ జరిగిందంటే నేను రాజీనామాకు సిద్ధం, నువ్వు సిద్ధమా అనగానే ఓ ఎమ్మెల్యే లేచిండు, వెంటనే 70% రుణమాఫీ జరిగింది అని చెప్పిండు. అంటే 100% జరగలేదని వాళ్ళే ఒప్పుకున్నారు. ఇగో దానికి సంబంధించిన ఇప్పుడు ధర్నాలు, రాస్తారోకోలు ఇగో ఇది జరుగుతున్నది.